రాహుల్ గాంధీ అనుచిత వ్యాఖ్యలపై భగ్గుమన్న బిజెపి శ్రేణులు. తెలంగాణ చౌక్లో భారీ ఆందోళన. రాహుల్ గాంధీ వ్యవహార శైలిపై అంతర్జాతీయ మీడియాలో తలదించుకునే విధంగా భారతీయుడా లేక ఇతర దేశస్థుడా అని ఆర్టికల్ రాశాయి. దేశాన్ని కించపరుస్తూ దేశ వ్యతిరేక శక్తులతో సమావేశాలు నిర్వహించడంలో ఆంతర్యం ఏమిటి? రిజర్వేషన్ రద్దు కోసం రాహుల్ గాంధీయే ఆరాటపడుతున్నారు. ఈ అంశంలో బీజేపీని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. దేశ ప్రతిష్టను దెబ్బతీసేలా ఎవరు మాట్లాడినా ఊరుకునేది లేదు. జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి.
ఒక దేశ ప్రతిపక్ష నాయకుడిగా బాధ్యతాయుతంగా ప్రతిపక్ష నాయకుడు విదేశాలకు పోయి భారతదేశానికి వ్యతిరేకంగా వ్యాఖ్యానాలు చేస్తూ దేశ వ్యతిరేకులతోటి కలుస్తూ దేశానికి శత్రు దేశాలటువంటి శత్రు దేశాలకు వంత పాడుతున్నటువంటి రాహుల్ గాంధీ వ్యాఖ్యలను నిరసిస్తూ భారతీయ జనతా పార్టీ కరీంనగర్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరిగింది. రాహుల్ గాంధీకి విదేశాలకు పోయి దేశానికి వ్యతిరేకంగా మాట్లాడడం, రహస్య పర్యటనలు చేస్తూ అనేక గతంలో అనేక సార్లు దేశ వ్యతిరేక వ్యాఖ్యలు చేసినటువంటి రాహుల్ గాంధీ ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడి హోదాలో అమెరికాలో పర్యటిస్తూ దేశ వ్యతిరేకమైనటువంటి పాకిస్తాన్ తొత్తు అయినటువంటి కాంగ్రెస్ అమెరికన్ కాంగ్రెస్ సభ్యులను కలవడం, ఖలిస్తాను ఉగ్రవాదుల యొక్క వాయిస్ను రాహుల్ గాంధీ మాట్లాడడం, చైనాకు ఈ గతంలో చైనాతోటి రహస్య ఒప్పందాలు చేసుకున్నటువంటి రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ చైనాకు అనుకూలమైనటువంటి వ్యాఖ్యానాలు చేయడం, రిజర్వేషన్లు మొన్నటి ఎలక్షన్ల ముందు భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్లు ఎత్తేస్తుందని చెప్పి తప్పుడు వ్యాఖ్యానాలు చేసి లబ్ధి పొందే ప్రయత్నం చేసినప్పటికీ కూడా సరే కొంత సఫలమైనప్పటికీ కూడా ఈ దేశ ప్రజలు తిప్పికొట్టిర్రు. ఎన్నికలు అయిపోయినాయి, అమెరికాలో నిజ స్వరూపాన్ని బయట పెట్టిండు ఇదే రాహుల్ గాంధీ. ఎన్నికల ముందు కూడా శ్యామ్ పిట్రోడా అనేటువంటి ఈయన యొక్క ఆయన మాట్లాడే వ్యాఖ్యలు ఇలా నిజమైన రాహుల్ గాంధీ నోట్లో వచ్చినాయి. సరైన పరిస్థితులు వస్తే రిజర్వేషన్లు బీసీ ఎస్సీ ఎస్టీల యొక్క రిజర్వేషన్లు ఎత్తేస్తా అని చెప్పినటువంటి రాహుల్ గాంధీ మీ వెంటనే ఈ దేశ ద్రోహ వ్యాఖ్యలు చేసినటువంటి రాహుల్ గాంధీ వెంటనే క్షమాపణ చెప్పాలి. ఆ ప్రతిపక్ష హోదాకి రాజు నుంచి తొలగించాలి కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రాహుల్ గాంధీ ఈ ఈ రకంగా ఒక ఆయన దేశభక్తుడా, ఆయన దేశద్రోహియా ఇలా ప్రజలు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉంది. రాహుల్ గాంధీకి తగినటువంటి గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఇలా ప్రజలంతా కూడా విప్పి ఈ యొక్క రాహుల్ గాంధీని వ్యతిరేకంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది, గొంతెత్తాల్సిన అవసరం ఉంది. రాహుల్ గాంధీ ఇవాళ ప్రతిపక్ష నాయకుడిగా ఆయన మరి భారతీయుడా, ఆయన విదేశీయుడా తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాహుల్ గాంధీ ఈ రక ఈ రకమైన వ్యాఖ్యలు చేస్తూ విదేశాల్లో భారతదేశాన్ని ఇనుమడింపజేయాల్సినటువంటి, భారతదేశ గౌరవాన్ని ఇనుమడింపజేయాల్సిన చేయాల్సినటువంటి రాహుల్ గాంధీ ఇవాళ దేశ వ్యతిరేక వ్యాఖ్యానాలు చేస్తూ దేశంలో రాజకీయ పరిస్థితులు సరిగ్గా లేవు. ఇవాళ అన్ని మొత్తం ఇక్కడ దేశంలో ఏదో దేశం ఇవాళ ప్రపంచంలోనే ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో అన్ని రంగాల్లో ముందుకు పోతూ ప్రపంచ అగ్ర రాజ్యంగా అతి కొద్ది సంవత్సరాల్లో మారబోతున్నటువంటి సమయంలో దేశాన్ని బంగ్లాదేశ్గా మారుద్దాం అనుకుంటున్నా మరి ఇవాళ రాహుల్ గాంధీ దేశంలో అల్లకల్లోలం సృష్టించాలని, లేకపోతే ఇలా దేశంలో విచ్ఛిన్నకర శక్తులకు వంత వాడుతున్నటువంటి పరిస్థితి ఇలా రాహుల్ ఇవాళ ప్రతిపక్ష నాయకుడు ఈ రకంగా చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి వ్యాఖ్యానాలు వెంటనే మానుకోవాలి. వెంటనే దేశ ప్రజలందరూ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇటువంటి మళ్ళీ పునరావృతం అయితే మీకు తగిన గుణపాఠం ఇలా భారతీయులందరూ కూడా చెప్తారని చెప్పి రాహుల్ గాంధీని, కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్నాం.